హలో అందరికీ నమస్కారం. మీకు ఒక అందమైన లోకం చూపించబోతున్నాను. అదేంటిదంటే చూడండి, అసలు నూరు వరాల పూలు, పింక్ కలరు, అసలు చెట్టు నిండా పూలే ఉన్నాయి. ఇలాంటి ఒక్కటేమిటి, ఒక పదుల సంఖ్యలో అయితే ఉన్నాయి. కనీసం ఒక 20-30 చెట్లు అయితే ఉంటాయి. చూడండి, అసలు చిన్న చిన్న పూలు, ముద్దు ముద్దుగా గుబురు గుబురుగా చిన్న పూలు, అవన్నీ నూరు వరాల పూలు అని అంటారు. ఒక్క ముద్దలో 100 పూలు అయితే ఉంటాయని చెప్పి ఈ చెట్టుకైతే నూరు వరాల పూలు చెట్టు అనే పేరైతే వచ్చింది. అట్లాంటి ముద్దలు చెట్టు నిండా కిందికి మీదికి అయితే ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క నూరు వరాల పూల చెట్టు అని అంటారు. ఒక్క ముద్దలో 100 పూలు అయితే ఖచ్చితంగా ఉంటాయని అలాంటి ముద్దలు చెట్టు నిండా అయితే ఉన్నాయి. అసలు కనులకు కనువిందు చేస్తున్నాయి. ఆ ప్లేసులో ఉంటే అసలు ఆకలే కాదు నాకైతే. అసలు నాకు చాలా ఇష్టమైన లొకేషన్ ఇది. చాలా బాగుంటుంది. అందమైన పువ్వులు చూడండి, అసలు ఎంత బాగున్నాయో చూసారా. అన్నీ పింక్ కలరు, పింక్ మయమైపోయింది. పింకే కాదు, red colour, maroon colour, white colour, yellow colour నూరు వరాల చెట్లు పూలు కూడా ఉన్నాయి. ఇవి చూడండి, మధ్య మధ్యలో మిక్స్ చేసి పెట్టారు ఈ చెట్లు. చూసుకున్నారా? మెరూన్ కలరు, మెరూను ప్యూర్, ఎంత బాగున్నాయో పూలు అయితే. వైట్ కలర్ నూరు వరాల పూలు కూడా ఉన్నాయి. అసలు ఈ పూల చెట్లన్నిటినీ చెట్ల నిండా పూలతోని ఒకే దగ్గర చూడడానికి నా రెండు కళ్ళు అయితే సరిపోలేదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా ఉందో అసలు అయితే ఈ లొకేషన్ చూడడానికి చాలా బాగుంది. రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి ఇక్కడ. చూసారా ఎంత బాగున్నాయో పూల ముద్దలు. చూడు, చూస్తుంటేనే వాటినైతే నాకైతే పానం అయితే ఎప్పుడు తెంపాలి, దేవుడికి ఎప్పుడు పెట్టాలన్నట్టుంది. కానీ అన్ని పూలు అయితే ఒక్క ముద్దనే తెంపితే బాగుండు. వీటిని తెంపి మాల కూడా కట్టేసి పెట్టేసుకుంటారు నెత్తిలో. ఒక్క ముద్ద తెంపుకుంటే చాలు, మూర పూలు అయితే ఖచ్చితంగా అవుతాయి. అందమైన పువ్వులు అన్నీ ఒక దగ్గర అయితే ఉన్నాయి. నేను ఈ పూల చుట్టూ సర్కిల్గా తిరిగేస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను. అన్నీ కలిపేసి పెట్టేశారు.
ఇది చిన్న చెట్టు. మధ్యలో ఈ పూల చెట్లకు మధ్యలో ఈ ఎర్ర ఆకులతో ఉన్నటువంటి షో చెట్లు అయితే పెట్టారు. ఇది చూడండి, ఎల్లో కలర్ నూరు వరాల చెట్టు ఎంత బాగుందో, ఎల్లో కలరు. ఆ దగ్గరికి వెళ్ళే వరకు ఆ ఎల్లో కలర్ పూల చెట్టు కూడా ఉందన్న విషయం నాకు అస్సలు తెలియలేదు. నేను వీడియో తీసుకుంటూ ఇలా చెట్ల చుట్టూ ఇలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ దగ్గరికి వెళ్ళేసరికి ఆ చెట్టు అయితే నాకు కనిపించింది. నేను ఆశ్చర్యానికి లోనైనా అసలు ఎల్లో కలర్ పూల చెట్టు కూడా ఉందా ఇక్కడ అని. పింకు ఇవి ఈ కలర్ అయితే మంచిగా మనకు కనిపిస్తున్నాయి దూరం నుంచి. ఎక్కువ పూలు ఉండడం వల్ల మనకు అట్రాక్షనింగ్ కలర్ కాబట్టి ఈ పూలు చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి. ఆ పూలు దగ్గరికి వెళ్ళే వరకు నాకైతే కనిపించలేదు. ఈ చెట్టుకైతే పూలు అయితే లేవు, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, మొగ్గలు అయితే వచ్చేసినాయి. చూడండి అసలు pink colour, orange colour, yellow colour, white colour, ఇలా ఒక కలర్ ఏమిటి అన్ని కలర్లు ఉన్నాయి. ఎంత అందమైన పూల మొక్కలన్నీ ఒకే దగ్గర చేర్చి పెట్టేశారు. ఈ ప్లేస్లో పిల్లలైతే చాలా బాగా ఆడుకుంటారు మా పిల్లలు. ఈ వీడియో మీకోసమే తీసి చూపిస్తున్నాను. ఇక ఎన్ని పూల మొక్కలు ఉన్నాయంటే ఇక్కడ మనకి ఆశ్చర్యానికి గురవుతుంది. ఈ వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో, నేనైతే రౌండ్గా సర్కిల్గా తిరుగుతూ ఈ పూలన్నిటిని వీడియో అయితే.